నీకు నిజం చెప్పే అలవాటుందా?
నేను ఎప్పుడు నిజమే చెప్తాను.
నీ పేరు?
బాబ్జీ.
రికార్డులో నీ పేరు వెంకటప్పయ్యనుందే.
అది అది నా అసలు పేరు.
మరి బాబ్జీ అని చెప్పావు?
అది అతని ముద్దు పేరు.
కోర్టులో ముద్దు పేర్లు చెప్పకూడదు, అసలు పేర్లే చెప్పాలి.
సో వెంకటప్పయ్య, నువ్వు అబద్ధం చెప్పావు, అవునా?
అవును.
నువ్వు ఇప్పుడు ఎక్కడ చూస్తున్నావు?
మిమ్మల్ని చూస్తున్నాను.
నన్నంటే ఎక్కడ? నా ఒంట్లో ఏ భాగాన్ని చూస్తున్నావు?
మీ కళ్ళు.
కాదు, నిజం చెప్పు.
మీ చెస్ట్ చూస్తున్నాను.
అంటే మరొక అబద్ధం చెప్పావు, అవునా?
ఆ అమాయకుడిని అలా గాబరా పెట్టడం అన్యాయం.
ఇతను అమాయకుడా? ఎదురుగా ఉన్న ఆడదానిలో తల్లిని చెల్లిని చూడలేని ఇతను అమాయకుడా? 2 నిమిషాల్లో కోర్టు వారి ముందు 2 సార్లు అబద్ధం చెప్పిన ఈ సాక్షి చెప్పేది నిజమేలా అవుతుంది your honour?
నేనేం అతను గాంధీ మహాత్ముడని చెప్పలేదండి, గాబరా పెట్టద్దన్నాను అంతే. పాప ఆ కుర్రాడు కత్తి తనే ఇచ్చానని ఒప్పుకున్నాడు కదా.
ఒప్పుకోలేదు, ఒప్పుకునేటట్టు చేశారు.
ఎవరు?
పోలీసులు.
ఈ దేశంలో పోలీసుల మీద నేరాలటం ఫ్యాషన్ అయిపోయింది. Your honour, నిజానికి లాయర్ గారు రాజారావు ప్రేమిస్తుంది, అందుకే అతను కాపాడడానికి దొంగదారులు వెతుకుతుంది.
నా ప్రేమకి ఈ క్రైమ్కి ఏమిటి సంబంధం? నల్ల కోటు వేసుకునే లాయర్గా నిర్దోషిని కాపాడటమే నా ధర్మం.
చంపాడని అతను ప్రాణ స్నేహితులే చెప్తుంటే నిర్దోషాలు అవుతాడు?
చంపాడని చెప్పిన వాళ్ళు, చంపుతుండగా ఆపడానికి ప్రయత్నించిన వాళ్ళు ప్రాణ స్నేహితులు ఎలా అవుతారు?
మేము ఆపాలని చూసినా రాజారాం ఆగలేదు. ఈ బాబ్జీ దగ్గర కత్తి తీసుకుని అడ్డేస్తే మమ్మల్నే చంపుతానన్నాడు.
నేను చేసిన తప్పలా నా కత్తి అతనికి ఇవ్వడమే. ఆ కత్తితోనే రాజా లలితని ముక్కలు ముక్కలుగా నరికాడు.
అబద్ధం!
మరి నిజమేమిటంట?
చావు బతుకుల్లో ఉన్న లలితని నా జీప్లో ఎక్కించుకున్న మాట నిజం. ఆ సమయంలో ఆ దారిని వెళ్తున్న ఒక డాక్టర్ లలితకి ఫస్ట్ ఎయిడ్ చేసిన మాట నిజం.
ఎవరా డాక్టర్? అంత ప్రధానమైన సాక్షి గురించి ఇప్పుడు ప్రస్తావిస్తున్నారేమిటి?
బోగస్ సాక్ష్యం సార్, వాయిదా కోసం స్టంట్ అండి.
మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఆ సాక్షి విదేశాలకు వెళ్లకుండా మాకు దొరుకుంటే మీరు పెట్టిన ఈ కేసు బోగస్ అని, మీరు సాక్షుల చేత పలికించిన ప్రతి మాట స్టంట్ అని నేను నిరూపించేదాన్ని.
ఏమిటండి నిరూపించేది? ముద్దాయి మీకు ప్రేమికుడేమో గాని పోలీస్ రికార్డుల్లో ఓ రిజిస్టర్డ్ గుండా. Your honour, ఈ ముద్దాయి జీవితం నేరాల పుట్ట. ఇటువంటి వాడిని కఠినంగా శిక్షిస్తేనే యువతరానికి కనువిప్పు కలుగుతుంది. That's all your honour.
లభించిన సాక్ష్యాధారాల వల్ల లలిత హత్యకు పరోక్షంగా సహాయపడిన వెంకటప్పయ్యకు 2 ఏళ్లు సాధారణ జైలు శిక్ష విధిస్తూ, హత్యకు అసలు కారకుడైన రాజారాంకు IPC 302 section ప్రకారం ఉరిశిక్ష విధించటమైనది.
Your honour, నేను నేరం చేయలేదు. జస్టిస్! నేను నేరం చేయలేదు. ప్లీజ్ బిలీవ్ మీ, నేను నేరం చేయలేదు. జస్టిస్! నేను చేయలేదు, నేను నేరం చేయలేదు.
రాజా డియర్, నువ్వు ఈ నేరం చేయలేదు, నేను నమ్ముతున్నాను బాబు. I love you my son. హైకోర్టుకెళ్ళి నువ్వు నిర్దోషం నిరూపిస్తాను. Save you my son.
ఏదో ఒక నేరం చేసి ఈ జైలుకే వస్తాను, అప్పుడు రెండు పూట్ల నువ్వే అన్నం పెడుతూ గాని అన్నాడు. ఆ అదృష్టం కూడా లేకుండా చేశాడు సావిత్రి.
నమస్కారం అమ్మా, నా పేరు
చక్రపాణి గారని రాజారాం తండ్రిని తెలుసు.
అంతేకాదు, లలితను హత్య చేసిన హంతకులు ఎవరో కూడా మీకు తెలుసు.
తెలీదు, నాకేం తెలీదు.
తెలియకపోతే కోర్టులో జరిగే కేసు గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? హంతకుడు ఎవరో, అసలు హత్య జరగడానికి కారణం ఏమిటో తెలుసుకోవడానికి మీరు ఎందుకు ప్రయత్నించట్లేదు?
ప్రయత్నించి ప్రయోజనం లేదు కనుక.
చూడండి, నీరు పోస్తే మొక్క బతుకుతుంది. మీరు నిజం చెప్తే నా కొడుకు బతుకుతాడు. అందుకని మీరు
ఆశయాలకు పోయి పసుపు కుంకాలు రాలిపోయాయి. ఆవేశానికి పోయి కన్న కూతురు కన్ను మూసింది. అంతకు మించి నాకేం తెలీదు. నన్నేం అడగండి.
రాంబాబు, తప్పు చేయకుండానే మా నాన్నగారి కళ్ళల్లో ఒక కంటి నీటికి నేను కారణమయ్యాను. రెండో కంట్లో నీటికి నువ్వు కారణం కాకుండా ఉండాలంటే నా చెల్లెల్ని కాపురానికి తీసుకెళ్ళు.
రాజా,
నేను ఉరి శిక్ష పడ్డ ఖైదీని. కన్ను మూసేలోపు మీరిద్దరూ కలిసి ఉండాలన్నదే నా చివరి కోరిక. తప్పకుండా తీరుస్తావుగా?
జ్యోతి,
ఇంటి దగ్గర చెప్పొచ్చావా? ఇంటి దగ్గర చెప్పొచ్చావా అని అడుగుతున్నాను. మాట్లాడమే.
అదేమిటండి, ఇంటికొచ్చిన అల్లుని పట్టుకుని?
అల్లుడు అల్లుండని పబ్లిక్గా చెప్పుకునే దమ్ము తడుకుందా?
రే రాంగ్ నంబర్, ఫోన్ రైట్ నెంబర్కి ఇవ్వు. నీ కొడుకు మా ఇంటికి వచ్చాడు, వాళ్ళ అమ్మతో మాట్లాడతాడట. ఇది నీ మొగుడి కెపాసిటీ, ఇవి నీ అల్లుడి ధైర్య సాహసాలు. భగత్ సింగ్ ఇవ్వకపోయినా భార్యని చెప్పుకోలేని వాడికి ఇచ్చావా మన కూతుర్ని.
నెమ్మదిగా మా అమ్మకి చెప్పి ఒప్పించి.
ఈలోగా సంసారం చేసి ఇక్కడ పిల్లో పిల్లడో పుట్టాక అప్పుడు తీసుకెళ్తావా? వెళ్ళి మీ అమ్మకి ఎదురు చెప్పే ధైర్యం ఉన్నప్పుడు రా, లేకపోతే మీ అమ్మను వదులుకునే సాహసం చేసే రోజున ఇంటికి రా.
అది
వెళ్ళు.
ఏమిటండి, దగ్గరుండి అత్తారింటికి తీసుకెళ్తున్నారా?
కాదు, హాస్టల్లో చేర్చొస్తాను.
హాస్టల్లోనా?
కాపురం ఎలాగో చెడింది, చదువెందుకు చెడగొట్టడం?
మనం ఈ ఊర్లోనే ఉండి దాన్ని హాస్టల్లో.
కొడుకు ఉరికమ్మో ఎక్కితే కొందరైనా సానుభూతి చూపిస్తారు. కూతురు కాపురానికి వెళ్లకుండా నెల తప్పితే అందరూ మొహాన వస్తారు. బయలుదేరు.
Good morning.
ఎవరమ్మా నువ్వు?
My name is Miss Kokila. జ్యోతిని కలవడానికి వచ్చాను మేడం.
పొద్దున్న చేరింది, అప్పుడే విజిటర్సా?
నో నో, మేమిద్దరం చాలా థిక్ ఫ్రెండ్స్ మేడం. డిఫరెన్స్ లేని డీప్ ఫ్రెండ్షిప్ మాది. ఓ ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఒక్క క్షణం కూడా ఉండలేము.
ఐసి, 5 నిమిషాలు ఛాన్స్ ఇస్తాను.
ఎక్కడానికే 2 నిమిషాలు పడుతుంది మేడం. మెట్లు.
నథింగ్ డూయింగ్, 5 మినిట్స్లోకి వచ్చేయాలి.
Okay madam.
మీరా?
నేనే జ్యోతి.
ఏమిటండి, ఏమిటి అవతారం?
ఏం చేయను, నీతో దొంగ కాపురం చేయడానికి ఇలా రావాల్సి వచ్చింది.
అమ్మో, దొంగతనంగా కాపురం చేయడం మీద కూడా నాకు కొన్ని ఖచ్చితమైన అభిప్రాయాలు ఉన్నాయి బాబు. నేను చచ్చినా ఒప్పుకోను.
అయితే పెళ్ళాన్ని రేప్ చేయడం మీద నాకు కొన్ని ఖచ్చితమైన అభిప్రాయాలున్నాయి.
అమితాబ్ బచ్చన్, అంజద్ ఖాను అప్పుడు.
నిజమే.
ఏంట్రా ఏమిటి మాట్లాడుకుంటున్నారు?
పాపం మీ గురించే పాపారావు తెగ బాధపడిపోతున్నాడండి.
నా గురించా?
అవును సార్, మేము ఇయ్యాలను రేపు బయటికి వెళ్ళిపోతాం. మీరు బతికినంత కాలం ఇక్కనే కదా సార్, బాయిలో కప్పలాగా, బాత్రూంలో సబ్బులాగా.
ఏమిట్రా దిక్కుమాలి పోలిక?
లేకపోతే ఏంటండి, అయినా మీకు మాకు తేడా ఏంటి సార్? మేము దొంగతనం చేసి జైల్లోకి వస్తాం, మీరు చేయకుండానే జైల్లో ఉంటారు. అందుకని నా మాట విన్నారనుకోండి, మీరు మారుతి కారులో 555 సిగరెట్ కాలుస్తూ పక్కన సెకండ్ సెటప్ వేసుకుని అలా అలా హాయిగా షికారుకి వెళ్తా ఉంటే ఆహాహా.
ఏమండోయ్, డ్రీములొద్దు, నాతో చేయగలిగితే మీ కళ నిజం చేస్తాను.
రై నువ్వు పోరా. చేతులేమిటి, కాళ్ళు కూడా కలుపుతాను. ఎంత వస్తుంది?
5
వేల?
ఏదవ బుద్ధులు మీరును. లాలు లాలు లత్తలు.
5 లక్షలే.
అబ్బా,
లేడీస్ హాస్టల్ దగ్గరికి వచ్చాం. ఇప్పుడే నీ ఐడియా చెప్పేస్తావా?
లోపల ఎవరుంటారు?
ఆడపిల్లలు.
వాళ్ళ మెడలు ఏముంటాయి?
గొలుసులు.
చేతులకే ఉంటాయి?
చేతికి గాజులు, చెవికి రింగులు, ముక్కుకు పుడకలు. టోటల్గా ఒంటి మీద
బంగారం ఉంటది కదా, అది కొట్టేయడానికి వెళ్తున్నాం.
అది కాదురా.
అబ్బా, ఎవరైనా చెప్తాను కదంటే.
ఒరేయ్, ఇది లేడీస్ హాస్టల్, మగ పురుగును కూడా లోపల రానివ్వరు. చూసుకో.
ఏ కొడుకు?
ఇదిగో పాప, పాప నిన్నెక్కడో చూసినట్టుందే.
నన్ను ఎక్కడ చూసిండ్రు?
పోనీ మమ్మల్ని ఎక్కడ చూసావా?
మిమ్మల్ని ఎక్కడ చూడలేదే.
ఎక్కడ చూడలేదా? కానీ నిన్ను మేము ఎక్కడో చూసినా.
ఏమిటో ఆడపిల్ల పట్టుకుని.
నువ్వు ఆడపిల్లవా?
ఇదిగో నువ్వు మొగాడిగా గోడసాటికి వెళ్ళటం, ఆడపిల్లలా బయటికి రావటం, నీ గోడసాటు తతంగం మేము చూసామా?
నువ్వు అసలు సిసలైన మగాడి.
ఇదిగో నీ విషయం మేము బయట పెట్టకుండా ఉండాలంటే మమ్మల్ని కూడా నీతో పాటు లోనకి తీసుకెళ్ళు.
అది
మీరెలా వస్తారు?
నీలాగే గెటప్ మారుస్తాం.
మీరెవరంటే ఏం చెప్పను?
సిస్టర్.
సిస్టర్సా?
అవును మేడం.
రమ్మ లోపలికి.
ఒంగోలియా ఒంగోలియా.
ఇది మా మంగోలియా సిస్టర్ అండి. వాళ్ళు మంగోలియాలో ఇలాగే నమస్కారం పెడతారు.
ఐసి ఒంగోలియా ఒంగోలియా.
వరిసే వరిసే వరిసే.
అది మా అరేబియా సిస్టర్ మేడం.
ఐసి వరిసే వరిసే వరిసే. మీ ముగ్గురు సిస్టర్?
అవును, మా ముగ్గురికి తండ్రి ఒకడే. దీని అమ్మేమో.
మా అమ్మ అరేబియా, దీనమ్మ మంగోలియా, దానమ్మ ఇండియా.
మరైతే తెలుగు మాట్లాడుతున్నారేంటి?
మా పితృభాష తెలుగే.
మా నాన్న తెలుగులో ఓనమాలు చెప్పకపోతే వాయించేసేవాడు.
ఐసి. అవును, మీరు ఎందుకు వచ్చినట్టు?
ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్స్ లో మా జ్యోతికి సింగింగ్ నేర్పడానికి,
నేను
డాన్సింగ్ నేర్పడానికి.
నేను వచ్చాం. ఏంటి సింగింగ్ డాన్సింగ్? సింగింగ్ అంటే ఎడం చెవి కోసేసుకుంటాను, డాన్సింగ్ అంటే కుడికన్ను నలిపేసుకుంటాను. ఏది ఒకసారి చేయండి చూద్దాం.
గలగలమని ఆడపిల్ల లేకుండా ఎలా చేయమంటారు మేడం?
వరిసే
ఒంగోలియా.
అయితే పిలుస్తాను ఉండండి. పాపలు బేబీలు.